శంకరం సిగరెట్ పారేశాడు. సత్యవతి లుంగీ కట్టుకుని వంట చేసింది. చేస్తున్నంతసేపు అలవాటు చొప్పున పమిటి చెంగు సర్దుకుంటూ కుచ్చెళ్ళు సర్దుకుంటూనే చీరలో ఉన్న శంకర 2-3 సార్లు వచ్చి తొంగి చూసి తనే వంట చేయటం జరిగితే ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూడసాగి ఏమిటలా చూస్తున్నారంది. పాపిష్టి దాన్ని నేను హాయిగా కూర్చొని మీ చేత వంట చేయిస్తున్నానన్నాడు శంకర్. భార్య మాటలను అనుకరిస్తూ సత్యవతి గాబరా ఆదరాబాదరా భోంచేసి శంకరానికి వడ్డించింది. అంతర్నీ వాకిట్లో పడేసి ఇక ఆఫీసుకు వెళ్ళవచ్చునా అంది. సత్యవతి మూతి తుడుచుకుంటూ గరువు గడ్డం ఆకురాయిలా చేతికి. రేపటి నుంచి నాకు ఇదో గొడవగా ప్రతిరోజు గడ్డం గీసుకోవాలన్నది సత్య. గడ్డాన్ని వేళ్లతో నిమురు. అది రేపటి సంగతి కదా, ముందు ఈ పూట విషయమేమిటో చూడు. ఇప్పటికే పావు గంట లేట్. నీకోసం అధమం 25 ఫైళ్ళైనా ఎదురు చూస్తూ ఉంటాయి. వాటిని నేనేం చెయ్యమంటారు అన్నది సత్య. ఫైలంతా చూస్తే నీకే తెలుసు. అక్కడ రామారావు అని ఒక గుమాస్తా ఉంటాడు, చాలా మంచివాడు, గుడ్డులాగా పనిచేస్తాడు. టెక్నికల్గా నీకు తెలియనప్పుడు అతన్ని పిలిచి అడుగు. అయితే ఆ విషయం నీకసలే తెలియనట్టుగా ఉండకూడదు. తెలియంది తెలియనట్టుండ తెలిసినట్టు ఎలా ప్రవర్తించమండి? అదేదో ఆఫీసులో ఉండే ప్రత్యేకత, అదే ఆఫీసులో ఉండే ప్రత్యేకత. ఆ ఫైల్ అతనికి ఇదేదో పూర్తి చేసుకురా రామారావు అని. మిగతా అంతా అతనే చేసుకొచ్చి సంతకం కోసం ఫైల్ నీ దగ్గర పంపు. వెంకటరత్నమని మరో గుమస్తా వాడు దొంగ పని, అంటే పని దొంగ. 2 గంటలకు ఆఫీసుకు వచ్చి 10 గంటలకే వచ్చాను. చెప్పినవేవి చెయ్య. ఆఫీసుకు వచ్చి కూడా సొంత పనులే చూసుకోండి. అతన్ని ఎప్పుడు ఇదేమిటి అని అడగ. సత్యవతి ముఖం చెట్లించి చూసి ఇన్ని అబద్ధాలాడుతుంటే అతన్ని ఎలా సహిస్తున్నారని. నేను మొదట్లో అలానే క్రమంగా సహించడానికి అలవాటు పడి గట్టిగా మాట్లాడితే నేను 10 గంటలకే వచ్చానంట. ఆ సమయానికి మీరు లేరంట. రిపోర్టు రాశామనుకో ఆకాశరామన్న ఉత్తరాలు రాస్తా ఫలానా వాడు ఫలానా వాడి దగ్గర లంచం తీసుకున్నాడని, ఫలానా వాడికి ఫలానా టైపిస్టుకు సంబంధాలున్నాయని ఉత్తరాలు పడేస్తారు. నాకంటే ముందుగా పనిచేసిన ఆఫీసర్ బదిలీ అవ్వటానికి అదో కారణం. రాఘవయ్య అని మరో గుమాస్తా వీడలా శుద్ధ లౌకికుడు. మన మీదన్నా అవునవునంట. పై అధికారిని ఉబ్బెయ్యటమే వాడి పని. అయితే తన పని తను చూసుకుంటాడు. బుద్ధి పడితే ఇతరులకు కూడా సహాయపడతా.
మంచి పని మంచి చెయ్యలేడు, కనీసం అపకారం కూడా చెయ్యి. వీరేనన్న మాట ఇంకా ఉన్నారనుకో అన్నా అంది అని శంకరన్నారు. మరో మనిషి ఆవిడెలాంటిది అన్నది సత్యవతి ప్రాణాలన్నీ ఒగ్గబట్టి. ఆ సంగతి ముందుగా చెప్పటం భావ్యం కాదు, స్వయంగా నువ్వో తెలుసుకోవటం మంచిది. తర్వాత సత్యవతికి ప్యాంటు తొడిగి ఇన్సర్ట్ చేసి కోటు భుజానికి తగిలి సంకలో ఫైల్ పెట్టి ఇక బయలుదేరను. ఆ పూటకు రిక్షా మీద వెళ్ళమని, బస్సుల ప్రయాణం గురించి రేపు చెబుతానను, అవసరమైనప్పుడు ఫోన్ చెయ్యమని. సత్యవతి ఓ నిమిషం పాటు తదేకంగా ఆకాశం కేసి చూసి వస్తా అన్నట్లుగా తలగరేసి వెళ్ళిపోయి ఆవిడ వీధి మలుపు తిరిగేదాకా శంకరం వాకిట్లోనే నిలబడి. సత్యవతి ఎక్కిన రిక్షా దాటిపోయాక శంకరానికి సన్నగా కంపర బయలుదేరి ఆకస్మికంగా నిర్మానుష్యమైన దీవిలో నిలబడిపోయిన భావన కలిగి గేటు గడియబెట్టి వచ్చి కుర్చీలో కూలబడ్డ. అతనికి ఏం చెయ్యటానికి తోచల. సాయంత్రం దాకా ఎలా గడిచేట్టు? వెంటనే సత్యవతి జ్ఞాపకం, ఆవిడకైనా పొద్దు పోవాలి కదా, సత్యవతి ఏం చేస్తుందో అడిగి తెలుసుకోవాలి. ఆఫీసులో ఆవిడేం చెయ్యాలో తను చెప్పాడు, కానీ ఇంట్లో తను చెయ్యాల్సిన పనేమిటో ఆవిడ చెప్ప. సాధారణంగా ఆడవాళ్ళు పొరుగిళ్ళ కెడతారు లేదా ఏదో దిక్కుమాలిన ఆటలన్నీ ఆడుతారు. తనకైతే అవేమి రావు కాబట్టి ఏదన్నా చదువు. శంకరం లేచి బీరువా తలుపులు తీశారు. చలంగారి పుస్తకాలు, గోపీచంద్ కథలు, కుటుంబరావు గారి ఆడజన్మ, ఓ 25 డిటెక్టివ్ నవలు, ఇంకేవో ఇంగ్లీష్ పుస్తకాలు ఉన్నాయి. చేతికందిన అరడజన్ పుస్తకాలు లాక్కొని సిగరెట్ పెట్టి అగ్గిపెట్టే కుర్చీలో పెట్టుకొని కాళ్ళు చాపుకొని సిగరెట్ వెలిగించి ఒక పుస్తకం తెచ్చా. పతివ్రత ఆంతర్యం అన్న కథ గోపీచంద్ రాసి చదవటం మొదలుపెట్టి కథ మంచి పట్టులో ఉంది. మహాపతివ్రత చెట్టునున్న కాయల్ని చూపించి అవేమి కాయల్ని అడిగి జవాబు తెలుసుకొని సిగ్గుపడుతున్నట్టు ఘట్ట. అక్కడికి వచ్చేసరికి శంకరాన్ని నవ్వాగల. పుస్తకాన్ని పేజీలు కడపకుండా పొట్ట మీద ఆనించుకొని తెగ నవ్వే. ఏమిటో ఈ వదినా అది అన్న మాట వినిపించి శంకరం నవ్వు నుండి తెప్పరిల్ల. ఆ మాట వినిపించిన వైపు చూశారు. 20 ఏళ్ల వయస్సున్న అందమైన అమ్మాయి 10 పుస్తకాల దొంతర రొంబుల కానించుకొని వస్తా. శంకరమామిని తేరిపార చూసి ఆ ముఖాన్ని అతనెప్పుడో చూసినట్టుగా ఉంది. ఎక్కడ చూసింది, ఎప్పుడు చూసింది జ్ఞాపకం రాదు. స్టూల్ మీద నుంచి కాళ్ళు తీసి నిలబడి, రండి, ఆవిడ ఇంట్లో లేదు, ఆఫీసుకి వెళ్ళిందన్న. ఆ మాటలు వింటూనే అందమైన అమ్మాయి ఆశ్చర్యపోయి ఓ క్షణం ఎగాదిగా శంకరాన్ని చూసి ఆ వెంటనే చిన్న కేక పెట్టి శంకరానికి ఇదంతా అడవి గోడలాగా గూడులాగా ఏం చెయ్యటానికి తోచక సిగరెట్టు మరోసారి గట్టిగా పీల్చి అవతల పారేసి, అదెప్పటి నుంచి సత్యం, నువ్వు సిగరెట్టు కాలుస్తావని నాకింతవరకు తెలియదే అన్నది. తను సత్యవతిగా మారానని ఆవిడలాగే నటించాలని అప్పుడు తట్టింది శంకర. అంతకుముందు ఆ వచ్చిన ఆవిడతో ఏమన్నది అతనికి జ్ఞాపకం లేదు. నువ్వు వస్తావని తెలిస్తే కాల్చకనే పోదు అని శంకరం వాక్యాన్ని ఠకీమన్నాడు. ఆ తర్వాత ఏమనాలి? కాల్చకపోదును విమల, సరసు, సీత, జానకి, సరస్వతి, మంజువాణి, వేణి ఏమిటి సంబోధించాలి? దొంగ, ఇంతకాలానికి దొరికావన్నమా. సాయంత్రం మా అన్నయ్యను రాని ఈ సంగతి చెప్పకపోతే అప్పుడు అంటే ఆవిడ తనకు వదిన వరసు అవుతుందనుకోవడం అది కొంత మేలు. కనీసం వరసన్నా తెలిసి, లేకపోతే సంభాషణ పొడిగించడం మరీ కష్టం. నాయకైనా అలవాటు లేదు వదినా, మీ అన్నయ్య గారు ఇవాళ సిగరెట్ పెట్టే మర్చిపోయా, ఎప్పుడూ అదే పనిగా కాలుస్తుంటారు కదా, అందులో ఉండే రుచి ఏమిటో తెలుసుకుందామని. అందమైన అమ్మాయి తెరచాప పరుచుకొని తల కింద రెండు దిళ్ళేసుకొని అమ్మయ్య అంటూ వెల్లికిలా పడు. పల్చటి నైలాన్ చీరలో పచ్చని తొడలు కనిపిస్తూ కుచ్చెళ్లలోకి వేళ్లు పోడి అటు ఇటు నెమరుకొని రవంత వదులు చేసుకో. కుడి రొమ్ము మీద పమిట తొలగి ఆ భాగం ఎత్తుగా కనపడు. శంకర అక్కడే చూస్తూ, ఏమిటొదినా అలా వెర్రిగా చూస్తావు అన్నదా అమ్మాయి. ఏమి లేదు, మళ్ళా గొంతులో పచ్చి వెలక. రావదిన రోజు ఆ చాప మీద డొల్లందే తోచదనే దానివిగా ఇవాళ నారాయణ మేకల్లే అలా నుంచుంటావి. శంకరం ప్రాణాలు లేచిపోయి తనిప్పుడు వెళ్ళి పేరన్నా తెలియదు ఆ పిల్ల పక్కన పడుకో. తను ఏకపత్ని వ్రతుడు కాదు కాని మరీ అంత పచ్చి బూతును కూడా సహించలేడు. ఇప్పుడెలా? ఇల్లారా, నీకో మంచి సంగతి చెబుతానని సన్నగా కన్నుకి. శంకరానికి తప్పేట్లేదు. అడుగులో అడుగేసుకుంటూ చాప దాకా. అప్పటికే అతనిలో వణుకు, మెల్లగా చెమట, గుటకలు మింగుతున్నాడు. ఎవరైనా చూస్తున్నారేమో భయం. ఏమిటో ఈ అభినయమంతా? కొంపతీసి ఏదన్నా నాటకంలో మగవేషం కానీ వేయడం లేదు కదా అని పక్కునన్నాడు. శంకర నిట్టూర్చాడు. ఓసారి చాప మీద కూర్చోబోయి మానేశాను. వెనక్కి 2 అడుగులు వేసి దేనికి లే మళ్ళా వాక్యం భలే భలే అర్ధోక్తులేమిటి సత్యం, ఈ దిక్కుమాలిన అభయం కాస్త కట్టిపెట్టమ్మా, నా ముందు నాకు నీ సలహా కావాలి, ఇక్కడుండి చెబుతాను. శంకరం కుర్చీలో కూలబడిపోతా. అందమైన అమ్మాయి రెండు దొల్లి గింతలు పెట్టి కుర్చీకి దగ్గరగా జరిగి శంకరం కుచ్చెళ్ళు పట్టుకొని లాగి అదృష్టవశాత్తు శంకరం లేచాడు. మరో క్షణం ఆగినట్లయితే కుచ్చెళ్ళు కాస్త ఊడి చీర కప్పు కుప్ప పడిపోయి మళ్ళా సత్యవతి వచ్చిందాక లంగాతో ఉండనన్నా ఉండాలి, లేదా అందమైన అమ్మాయితో చీరన్నా కట్టించుకో. మిగతా విషయాలు రేపు.